నేను దేవుణ్ణైనా, కృష్ణుడు చెప్తున్నాడు కదా, నేను దేవుణ్ణైనా కూడా నా నియమం ప్రకారంగానే నేను శౌచాది కృత్యాలు జరుపుతూ శాస్త్రోక్త నియమాలు పాటిస్తూ ఉంటాను. ఇది భగవద్గీతలో కూడా చెప్తాడు. ఎందుకంటే నేను సృష్టిని మొత్తం అంతా ప్రపంచాన్ని సృష్టించేది నేను, భరించేది నేను, పోషించేది నేను, లయం చేసేది నేను. కాబట్టి నిజంగా నేను ఏమీ చేయక్కర్లా, కానీ నేను అన్ని పనులు చేస్తాను. ఎందుకు అంటే మామూలుగా ప్రపంచంలో మానవులందరికీ ఉండేటువంటి ఒక లక్షణం ఏమిటి అంటే, ఎవరైనా మనం ఒక పెద్ద ఆయన, మనకన్నా పెద్ద ఆయన ఓ పని చేయడం లేదనుకోండి, ఆ సాకు చూపించి మనం పని చేయడం మానేస్తాం. మామూలుగా మనందరికీ ఉన్న లక్షణం అది. సో అదే కారణాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు. నేను పని చేయకుండా నేనేం చేయాల్సిన అవసరం లేదు, నాకేం సంబంధం లేదని నేను గనక ఖాళీగా ఉంటే ప్రపంచంలో ఎవరూ పనిచేయరు, నాకన్నా ఎక్కువగా రావు దుప్పట్లు కప్పు పడుకుంటారు. అందుకోసమనే వాళ్ళకు ఒక మంచి ఉదాహరణగా నేను ఉండడం కోసం నేను పనిచేస్తున్నానని చెప్పాడు. అదే విషయాన్ని ఇక్కడ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. నేను సాక్షాత్తు దేవుణ్ణైనా కూడా నా నియమం ప్రకారంగానే నేను శౌచాధికారం అంటే శుచిగా ఉండడం, అటువంటి కృత్యాలు అన్నీ కూడా జరుపుతూ శాస్త్రోక్తమైనటువంటి నియమాలు అంటే ఏ మానవులు అందరూ శాస్త్రవిహితమైనటువంటి కర్మలు చేయాలి, శాస్త్ర విహితమైనటువంటి ఆహారం తీసుకోవాలి, శాస్త్రానుబద్ధంగా జీవించాలి, ప్రవర్తించాలి, గుణాలు లేకుండా ఉండాలి. తర్వాత మామూలుగా అబద్ధాలు, దొంగతనాలు ఇటువంటి గుణాలన్నీ కూడా ఏవీ లేకుండా ఉండాలనే నియమం ఏదైతుందో ఆ శాస్త్ర నియమాలన్నీ కూడా నేను పాటిస్తాను, పాటించి మీకు ఉదాహరణగా ఉంటాను అని చెప్పి ఆయన చెప్తున్నాడు. తర్వాత ఆ విధంగానే జ్ఞాన సంపన్నుడు అంటే జ్ఞాని, అతడు కూడా శుచి అంటే శౌచం అంటాం. ఈ శుచి అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఏమిటి? బాహ్య శుచి, అంతర్శుచి. బాహ్య శుచి అంటే ఇప్పుడు మామూలుగా మనం స్నానం చేయడం ఇట్లాంటివన్నీ బాహ్య శుచి. అంతర్శుచి అంటే ప్రపంచంలో జరుగుతున్నటువంటి పొరపాటు ఇక్కడే జరుగుతోంది. అంతర్శుచిని గురించి ఎవ్వరూ చెప్పడం లేదు, పాటించడం లేదు. అంతర్శుచి అంటే అర్థం ఏమిటంటే, అంతరంలో నీకు నాలుగు ఫ్రెండ్సో లేకపోతే శత్రువులో ఉన్నారు. ఎవరు వాళ్ళు? అంతఃకరణ అంటాం. ఈ అంతఃకరణ అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహం. ఈ నలుగురిని శుభ్రపరిచి అనగా వాళ్ళు ఉండవలసిన దోవలో ఉండేటట్టుగా చూసుకోవడానికి ఎవరూ ప్రయత్నం జరగటం లేదు, ఎక్కడా కూడా ఇది నేర్పబడడం లేదు. దానివలన మనం పైన బాహ్యమైనటువంటి శౌచం చేసుకుంటే సరిపోతుందనేటువంటి విషయానికి అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు దీక్షలు తీసుకుని మనం ఏదైనా ఒక వ్రతం చేస్తున్నప్పుడు అంతఃశుచి కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం.
మన మనస్సు శాంతంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఏ విధమైన ఆందోళన లేకుండా ఉండాలి, ఏది దొరికితే దాంతో మనం సంతృప్తి పడిపోతూ ఉండాలి. ఇటువంటివన్నీ లక్షణాలు మనకు నేర్పడంలో ఉద్దేశం ఏమిటి అంటే మనం ఆ పరమాత్మ యొక్క అనుజ్ఞ ప్రకారం అంతఃశుచికి మనం ప్రయత్నం చేస్తున్నట్టుగా గుర్తు. రైట్. తర్వాత శుచి, శుభ్రము, శుభ్రంగా ఉండడము. తర్వాత స్నానం. ఎందుకంటే చాలామంది ఆశ్రమాలకు కానీ గుళ్ళకు కానీ స్నానం చేయకుండా కూడా వచ్చేసే పరిస్థితులు ఉన్నాయి కొన్ని. అంటే అది చెయ్యాలని కూడా తెలియదు వాళ్ళకి పాపం, అది చెప్పేవాళ్ళు లేరు. అందువలన శుచి శుభ్రంగా ఉండడం. ఆచమనం అనగా ఈ మామూలుగా పూజ చేసేటప్పుడు 3 సార్లు ఉద్ధరణతో నీళ్లు తీసుకుని మనం తీసుకోవాలి. ఎందుకు అంటే కారణం మామూలుగా శ్వాస మనం తీసుకున్నది మన యొక్క శ్వాస నాళికలోంచి మన యొక్క బ్రెయిన్కి వెడుతూ ఉంటుంది. అందువలన మన ఈ గొంతు లోపల ఎండిపోయే అవకాశం ఉంటుంది, పొడిబారిపోతుంది. అర్థమైందా? అది పొడిబారిపోతే దగ్గు వస్తుంది, నువ్వు ఏ పని చెయ్యలేవు. ముఖ్యంగా ధ్యానం యోగం చేద్దాం అనుకుంటే అది పెద్ద అడ్డంకి, దగ్గుతూ కూర్చోవడం పోతుంది మొత్తం అంతా. తర్వాత ఏదైనా ఆహారం తినేటప్పుడు కూడా ఇక్కడ తడి ఉండాలి. అందుకని నాలిక తడిగా ఉండడం కూడా అవసరం కాబట్టి 3 సార్లు ఆచమనం చేసి దాన్ని తీసుకుని ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని 3 సార్లు తీసుకుని ఈ తడుపుకోవడం, దీన్ని పొడి లేకుండా చేసుకోవడం చేస్తాం. అలా చేసుకోవడం ద్వారా నీవు చదివే మంత్రాన్ని క్లియర్గా చదవగలుగుతావు. ఏనా? తర్వాత దగ్గు అట్లాంటివి లేకుండా కాన్సన్ట్రేషన్, ఏకాగ్రతగా దాన్ని ధ్యానం అది చేసుకోవాలనుకున్నప్పుడు ఏకాగ్రతతో కూర్చోవడానికి సౌకర్యం కలుగుతుంది. సో ఆచమనం చేయాలి. తర్వాత ఇతర నియమాలు ఆచరించవలసినదే. ఇతర నియమాలు అంటే ఏమిటి? ధ్యానానికి కూర్చున్నప్పుడు మనం నిటారుగా కూర్చోవాలి. ఇలా గొదుగులు పడిపోయి కూర్చోవడానికి వీలు లేదు. ఎందుకని మన వెనకాల ఉన్నటువంటి వెన్నుపూస నిటారుగా ఉంటేనే మన కింద ఉన్నటువంటి ప్రాణశక్తి, మూల ప్రకృతి శక్తి ఏదైతే ఉందో అది పైకి ప్రయాణం చేయడానికి వీలవుతుంది. అలా పైకి ప్రయాణం చేయడానికి పరమాత్మ ఇక్కడ పైన ఉన్నాడు కనుక ఆయన్ని చేరాలంటే నీవు నిటారుగా ఉండాలి, అటెంటివ్గా ఉండాలి. అందుకోసం చెప్పబడింది. ఏ విధమైన యోగం నేర్చుకోవాలనుకున్నా నువ్వు అటెంటివ్గా కూర్చోవాలి. అందుకని భగవద్గీతలో ఏం చేస్తారు? సమంకాయం శిరోగ్రీవం ధారయన్నాచలం స్థిరః. నీ దృష్టి అంతా కూడా స్థిరంగా ఉండాలి, తల మెడ అంతా ఒక దీనిగా ఉండాలి, స్ట్రైట్గా 90 డిగ్రీస్. సో ఇట్లా కూర్చుంటే కానీ నువ్వు సరిగా చేయడానికి అవకాశం రాదు. అది తర్వాత ఇతర నియమాలు ఆచరించవలసి. అయితే ఇప్పుడు జ్ఞాని గురించి చెప్తున్నాడు. అయితే అతడు అంటే జ్ఞాని సామాన్యుల వలె శాస్త్ర విధులకు జ్ఞాని కదా, వాడికి అన్నీ తెలుసు. వాడు ఎప్పుడూ ఉండేది పరమాత్మలోనే. శరీరం ఇక్కడ ఉన్నా కూడా అతని యొక్క దృష్టి అంతా పరమాత్మతో లయించిపోయి ఉంటుంది. ఎల్లప్పుడూ పరమాత్మతో అనుసంధానమై ఉంటాడు అతను. మన ప్రపంచ విషయాల పట్ల ఇది ఉండదు. కాబట్టి సామాన్యుని వలె శాస్త్ర విధులకు, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా ఇవన్నీ మనం చేయాలని, ఇవన్నీ అతనికి అప్లై కావు. అది చేసేది. ఎందుకంటే తెలుసుకోవాల్సింది, పొందవలసింది, గమ్యం చేరవలసింది అన్నీ పొందేశాడు ఆయన. పరమాత్మ సాక్షాత్ ఆయనలోనే ఉన్నాడు. ఆయన ఉన్నాడు అనేది జ్ఞానం ఈయన అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. కాబట్టి అతను ఇంక చేయవలసిన పని ఏం లేదు. సో శాస్త్ర విధులకు విధికి కింకరుడై మాత్రం చెయ్యడు. అంటే ఇది చెయ్యకపోతే లాభం లేదు అనే భయం మనలాగా వాడికి లేదు. ఎందుకంటే ఎల్లప్పుడూ తాను దానిలోనే ఉన్నాడు కనుక. తర్వాత ఇది పాటించకపోతే ఇప్పుడు మేము చెప్పినట్టుగా మనం ఒక దీక్ష ఏదో పెట్టుకున్నాం, లేకపోతే ఒక వ్రతం చేస్తున్నాం, అది భోజనం చేయకుండా చేద్దామని, అటువంటివి ఆయనకి ఏం లేవు. ఆయన తిన్నా పవిత్రుడే, తినకపోయినా పవిత్రుడే. ఎందుకని పరమాత్మతో ఎల్లప్పుడూ అనుసంధానం అయిపోయి ఆయనతో రమిస్తూ ఉంటాడు. ఉపరతి అంటాం దాన్ని. పరమాత్మతో ఎవరైతే అనుసంధానమై ఉంటున్నారో వాళ్ళు పాటించేదాన్ని ఉపరతి అంటారు. అంటే ఉపా దగ్గర, రతి పరమాత్మతో సంయోగం. ఈ భూమధ్యంలో నీవు పరమాత్మతో పైకి వెళ్ళి అక్కడికి చేరినట్లయితే అక్కడ జరిగే ఆనందము అనుభూతి ఏదైతే ఉందో దానిలో ఉన్నవాడికి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రలోభాల పట్ల ఆసక్తి ఉండదు. మనందరికీ ఉంటాయి గనక మనం అన్నీ జాగ్రత్తగా కూర్చోవాలి, మన ఇది ముట్టుకోకూడదు, అది తినకూడదు, ఇది చేయకూడదు అని ఇవన్నీ మనకున్నాయి. కానీ జ్ఞానికి మాత్రం అవి లేవు అని చెప్తున్నాడు ఇక్కడ. అర్థమైంది కదా? రైట్.